Medak జిల్లా పాపన్నపేట గ్రామంలో జరుగుతున్న ప్రసన్నాంజనేయ స్వామి ఉత్సవాల్లో శనివారం మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు పాల్గొన్నారు. మాఘతదియ పురస్కరించుకొని రెండవ రోజు ఆలయంలో విశేష పూజలు జరిగాయి. అర్చకులు దిగంబర శర్మ, విశ్వనాథం శర్మ ప్రత్యేక పూజలు చేశారు. ధన్యాదివాసం, హోమం, ఫల పుష్ప శయ్యాదివాసం బ్రాహ్మణ ఋత్వికులు నిర్వహించారు. మెదక్ మాజీ ఎమ్మెల్యే పట్లోళ్ల శశిధర్ రెడ్డి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. నిర్వాహకులు కూరగాయల మార్కెట్ భవనంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
తన్నో హనుమాన్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. సపరివారావండ కలశతోరణాయ నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధారోగ్యం సమర్పయామి. రక్షాంధారయామి. నమస్కరోమి. వరుణ భగవానికి జయ. నమస్కారం చేసుకొని పుష్పాలు తీసుకొని దోసిట్లా అవి మొత్తం.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
బ్రహ్మ శివామే.
గ్రామ పక్షాన స్వాగతం పలుకుతున్నాం.
నారాజానా అన్నా వెనకరాయే నాగరాజానా సార్.
అందరూ కూడా ఈ షేప్లో ఉండి ఫోటో దిగాలి. భవన కమిటీ వారు ఘనంగా సన్మానిస్తా ఉన్నారు. ఔదార్యంతో నిర్మించుకున్న గుడి మూడవ రోజు, రెండవ రోజు కళ్ళ పండుగగా మహోత్సవ కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. మరి రెండవ సోమన్న గారు కూడా సన్మానిస్తా ఉన్నారు.
కూర్చోండి. రామనామాన్ని మనసులో అంటూ ఉండు. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం.
రామచంద్ర భగవానికి ఎప్పటి వరకు సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆ భగవంతుడు అక్కడ కూర్చొని ఉంటాడు. కాబట్టి అటువంటి మూర్తికి, అటువంటి స్వామివారికి మనం చేయ.
వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ప్రసన్నాంజనేయ స్వామి భగవానికి జయ. పాపన్నపేట మండల కేంద్రంలోని పురాతన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయాన్ని గ్రామస్తులు, భక్తులు, దాతల సహకారంచే శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారి సూచన మేరకు దేవాలయాన్ని పునర్నిర్మించుకొని జీర్ణోద్ధారణలో భాగంగా స్వామివారి యొక్క విగ్రహాన్ని పునఃప్రతిష్ఠతో పాటు నూతనంగా ధ్వజస్తంభము, శివ పంచాయతన మూర్తులు ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవము మూడు రోజుల పాటు జరుపుటకై నిన్నటి నుంచి కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా నిన్న దేవతామూర్తులకు విశేష పూజాది కార్యక్రమాలతో పాటు యాగశాలలో స్థాపిత దేవతా పూజలు, హవనములు, విగ్రహ బింబశుద్ధి, జలాదివాస కార్యక్రమం నిన్న నిర్వహించుకోవడం జరిగింది. నేడు విశేషంగా దేవతా ప్రతిష్టలో భాగంగా రెండవ రోజు కార్యక్రమంలో అయిన స్థాపిత దేవతా హవనములు, మూలమంత్ర హవనము, శ్రీరుద్రంతో హవనాన్ని, పంచసూక్తములతో హవనాన్ని నిర్వహించుకోవడంతో పాటు విగ్రహాలలో ఉన్నటువంటి బింబదోషం తొలగిపోయి దేవతా ప్రతిష్ఠ అధికారం రావడానికి చేసేటువంటి మహాస్నపన క్రతువును విశేషంగా వేదమంత్రములతో వేద బ్రాహ్మణులచే నిర్వహించుకొని ధాన్యాదివాసాన్ని చేసుకోవడం జరిగింది. నేడు సాయంకాలం ఆ విగ్రహాల్లో న్యాసహోమం జరపడంతో పాటు విగ్రహాలను విశేషంగా పుష్పములు ఫలములతో కూడుకొని ఫలపుష్ప శయ్యాదివాస కార్యక్రమాన్ని నేను సాయంకాల కార్యక్రమంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. రేపు ఉదయం మళ్ళీ ఎనిమిది గంటల నుంచి గణపతి పూజ పుణ్యావచనాది కార్యక్రమంతో పాటు గర్త సంస్కారము, తెలంగాణలోని ఏకైక పీఠాధిపతి రంగంపేట పీఠ పీఠాధిపతి అయిన శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారి కరకమలములచే యంత్రాన్ని ప్రతిష్ఠించుకోవడంతో పాటు ధ్వజ ప్రతిష్టా మహోత్సవము, విగ్రహ ప్రతిష్టా మహోత్సవము నిర్వహించుకొని రేపు దేవతామూర్తుల దర్శన కార్యక్రమం ఉంటుంది. చాలా పురాతన ఆలయం. భక్తులు గ్రామస్తులు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి దేవాలయాన్ని పునర్నిర్మించు నిర్మించుకోవడం, సాంప్రదాయ రీతిలో చక్కగా శాస్త్రానుసారంగా పూజాది కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ మూడు రోజుల పాటు నిర్వహిస్తూ ఉన్నారు. ఇటువంటి దివ్యమైన కార్యక్రమానికి ఎంతో మంది దాతలు భక్తులు కూడా సహకరించడం జరిగింది. వారందరికీ కూడా ప్రసన్నాంజనేయ స్వామి కృపా కటాక్షం ఎల్లవేళలా ఉండాలని పాపన్నపేట గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి దివ్య కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా తిలకించి స్వామివారి యొక్క కృపా కటాక్షంలో పొందాలని మనసారా భగవంతుణ్ణి మరొక్కసారి ప్రార్థన చేస్తూ అందరి యందు కూడా ప్రసన్నాంజనేయ స్వామి అనుగ్రహించి ఆయురారోగ్యములు కలిగించాలని మనసారా వేడుకుంటూ ప్రసన్నాంజనేయ భగవానికి జై.